సీఎం జగన్పై దాడి. సో సీఎం జగన్పై సీఎం రాళ్లతో కొట్టిన గుర్తు తెలియని వ్యక్తులు. సో మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోవచ్చు, బస్సు యాత్రలో అపశృతి, జగన్పై దాడి, ఎడమ కంటికి గాయం, తక్షణమే ప్రథమ చికిత్స, విజయవాడలో ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు, కలవరపాటుకు గురైన కేడర్, బెజవాడలో ఉద్రిక్త పరిస్థితులు, దాడికి నిరసనగా వైకాపా శ్రేణుల ఆందోళన. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడలో మేమంతా సిద్ధం బస్సు యాత్ర నిర్వహిస్తున్న సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటనలో అపశృతి చోటు చేసుకుంది. గుంటూరులో యాత్ర ముగిసిందని కూడా ముగించుకుని వారధి మీదుగా ఎన్టీఆర్ జిల్లాలో ప్రవేశించిన బస్సు యాత్ర తూర్పు సెంట్రల్ నియోజకవర్గం పరిధిలో కొనసాగింది. తూర్పు నియోజకవర్గంలో పూర్తయిన తర్వాత సెంట్రల్ నియోజకవర్గం పరిధిలోకి అయితే షుగర్ ప్రాంతానికి, నగర ప్రాంతానికి అయితే చేరుకుంటున్న సమయంలో గుర్తు తెలియని వ్యక్తి జగన్పై రాయినైతే విసిరారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఆయన ఎడమ కంటికి అయితే తగిలిందనమాట. ఎడమ కంటి పైన అయితే తగిలింది. దీంతో జగన్ ఎడమ కంటికి స్వల్ప గాయమైంది. సీఎం జగన్ పక్కనే ఉన్న ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ ఎడమ కంటికి కూడా రాయి అయితే తగిలింది. వెంటనే అప్రమత్తమైన భద్రతా సిబ్బంది జగన్మోహన్ రెడ్డిని బస్సులోకి తీసుకెళ్లి ప్రథమ చికిత్స అయితే చేయించారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించారన్నమాట. సో ఈ విధంగా మీరు చూడొచ్చు, కన్ను అంతా కూడా వాసిపోయిందనమాట. సో గుర్తు తెలియని వ్యక్తులు అయితే ఈ విధంగా చేయడం జరిగింది. ఒక్కసారిగా రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలం అయితే అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.